హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటో మీకు చూసే ఉంటారు కదా. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా వీడియోని మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అలాగే లైక్ కూడా చేయట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము లేట్ చేయకుండా. నేను స్టార్ట్ చేసిన హోమ్ బిజినెస్, చిన్న బిజినెస్ గురించి అయితే మీకు చెప్దాం అనుకుంటున్నాను. ఇంట్లోనే ఉంటూ నేను చిన్న బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. అవేంటంటే పికిల్స్, నెక్స్ట్ కారం, అలాగే కారపొళ్ళు ఉంటాయి కదా, అవైతే సేల్ చేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ మేము ఆన్లైన్లో కాకుండా బయట అయితే సేల్ చేస్తూ ఉన్నాము. ఆల్రెడీ మీకు నా యూట్యూబ్ షార్ట్స్ చూసినట్టయితే అర్థమైపోయి ఉంటుంది. కొన్ని కొన్ని రోజుల క్రితమే నేను చాలా అప్లోడ్ చేశాను షార్ట్ వీడియోస్ పికిల్స్ వాటి గురించి. ఇప్పుడు సీజను సమ్మర్ సీజన్ వచ్చేస్తుంది కదా, మెయిన్ రిక్వైర్మెంట్ కారం ఉంటుంది పచ్చళ్ళు కన్నా కానీ. నెక్స్ట్ అలాగే వెజ్ పికిల్స్ కూడా ఉంటాయి కదా. కాబట్టి మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే మాత్రం కింద నెంబర్ ఇస్తాను, కావాలనుకుంటే ఒకసారి కాల్ చేసినా లేకపోతే వాట్సాప్లో మెసేజ్ చేసినా మాది ప్రొడక్ట్ డీటెయిల్స్ అన్నీ మీకు సెండ్ చేస్తాము. ఇప్పుడు మా దగ్గర ఏమేమి దొరుకుతున్నాయో నేను చెప్పాను కదా. నాన్ వెజ్ పికిల్స్, నాన్ వెజ్ పికిల్స్లో చికెన్, మటన్, ప్రాన్స్, ఫిష్ ఈ 4 అయితే తీసుకుంటున్నాము. నెక్స్ట్ వచ్చేసి కారపొళ్ళు. కారపొళ్ళు అంటే ప్లెయిన్ కారము, సంబార్ కారము ఉంటాయి కదా అవి. నెక్స్ట్ వచ్చేసి మనకి కొబ్బరి కారం, అవిసె గింజల పొడి ఇట్లాంటివి ఉంటాయి కదా, ఇవన్నీ అయితే సేల్ చేద్దాం అనుకుంటున్నాము. నెక్స్ట్ పిల్లలకి ఎంతో బాగా యూజ్ అయ్యే ప్రోటీన్ పౌడరు, అంటే మిల్క్లో డైరెక్ట్గా మిల్క్లో కలిపేసుకొని వేసేసుకోవటానికి ప్రోటీన్ పౌడరు. నెక్స్ట్ అలాగే హెల్దీ లడ్డు అనమాట. ఇవన్నీ సేల్ చేద్దాం అనుకుంటున్నాము. మీకు ఎవరికైనా రిక్వైర్మెంట్ కావాలనుకుంటే కింద ఒక్కసారి చెక్ చేసేయండి. నెక్స్ట్ ఇప్పుడు మా ప్రోడక్ట్లోకి వెళ్ళేటప్పటికి మేమైతే బల్క్ క్వాంటిటీలో ఎక్కువ ఎక్కువగా తీసుకొని చేసేదైతే ఏముండదు. మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాత మీ రిక్వైర్మెంట్స్ ఏంటి, మీకు ఎట్లా కావాలి ఏంటి అని చెప్పి తీసుకొని దాన్ని బట్టి ప్రిపేర్ చేసేదే ఉంటుంది అంతా. కాబట్టి చాలా హెల్దీగా అయితే మీ దగ్గరికి తీసుకొస్తాము. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మా దగ్గర తక్కువ కాస్ట్లో ఉంటాయి, ఎక్కువ కాస్ట్లో అయితే అస్సలు ఉండవు. ఎందుకంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో అందరికీ ఇద్దాము అని చెప్పి తక్కువ కాస్ట్లో అయితే ఉంటాయి అన్నమాట. పికిల్స్ కానీ, కారం కానీ, పొడులు కానీ ఇవన్నీ. కాబట్టి ఒక్కసారి ట్రై చేయండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పికిల్స్కి మనం యూజ్ చేసే ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా క్వాలిటీగా ఉంటుంది. క్వాలిటీ బట్టే ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుందన్నమాట. కాబట్టి మీకు ఎక్కువ క్వాంటిటీలో బెటర్గా కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మేమైతే మీకు అందిస్తామన్నమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సమ్మర్ హాలిడేస్ వస్తుంది. సమ్మర్ హాలిడేస్లో పికిల్స్ స్టోర్ చేసుకోవటం అంటే వెజ్ పికిల్స్ చేసుకొని 1 ఇయర్కి సరిపడా స్టోర్ చేసుకోవటం, మెయిన్ మ్యాంగో పచ్చడి, మిగిలినవన్నీ ఇప్పుడు ఇయర్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు, కానీ మామిడికాయ పచ్చడి అయితే చేయటానికి కుదరదు కదా. మెయిన్ వెజ్లో అయితే మామిడికాయ పచ్చడి సేల్ చేస్తున్నాము. ఇవన్నీ ఫ్రెష్గా చేసి వీడియోస్ కూడా తీసి వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాము. కాబట్టి మీకు ఎవరికైనా రిక్వైర్మెంట్ కావాలనుకున్నా, లేకపోతే మీరు ఎక్కడికైనా పంపిద్దాం అనుకున్నా, మీరు ఒక్కసారి టేస్ట్ చేద్దాం అనుకున్నా, అన్ని రిక్వైర్మెంట్తో అయితే చేసి మీకైతే మా పచ్చళ్ళు కానీ మా కారపొళ్ళు కానీ అందిస్తాము. మేమైతే ఇంతకు ముందు ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో అయితే ఇచ్చేవాళ్ళము ఆర్డర్స్. ఎవరికైనా 1-2 ఎక్కువగా కూడా చేసేవాళ్ళం కాదు, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీలో బల్క్లో చేసామనుకోండి మనకు మనీ వస్తున్నాయి అని చెప్పి తక్కువ కాస్ట్లో, అంటే తక్కువ కాస్ట్ అంటే తక్కువ మెటీరియల్ యూజ్ చేసి ఇవన్నీ చేయాల్సి వస్తుంది. అందుకని మేము ఒక 2-3 ఆర్డర్స్ అయితే తీసుకొని పర్ఫెక్ట్గా చేసి వాళ్ళకి అందించి మేమైతే అమౌంట్ తీసుకుంటాము. ఇప్పటి నుంచి ఆన్లైన్లో కూడా సేల్ చేద్దాం అనుకుంటున్నాము. కాబట్టి మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా నాకు మెసేజ్ చేసినా, లేకపోతే వాట్సాప్లో మెసేజ్ చేసినా, లేకపోతే కాల్ చేసినా సరిపోతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మిర్చి పౌడర్, ఇదైతే బెస్ట్ క్వాలిటీ యూజ్ చేస్తాము. ముందు మిర్చి మనం యూజ్ చేసింది స్పైసీగా ఉంటుందన్నమాట. కాబట్టి మార్కెట్లో స్పైసీగా ఏం దొరుకుతున్నాయి ఏంటి అని చెప్పి మిర్చి అవి తీసుకొచ్చి తొడియాలు తీసి స్పైసీగా అయితే చేస్తాము. కాబట్టి ఎండాకాలంలో మనం స్టోర్ చేసుకున్నాయంటే 1 ఇయర్ వరకు ఉంటాయి. కాబట్టి మేము తీసుకొచ్చి తొడియాలు తీసి ఎండలో ఒక 2-3 డేస్ ఆరబెట్టి తర్వాత వాటిని కారపొడి చేసి మీ దగ్గరికి అయితే తీసుకొస్తాము. కాబట్టి మీకు నార్మల్ కారం కావాలన్నా, అంటే చికెన్లో కానీ ఇట్లాంటి వాటిలో నాన్ వెజ్ చేసుకోవడానికి ప్లెయిన్ కారం కావాలన్నా, నెక్స్ట్ కూర కారం ఉంటుంది కదా కర్రీస్ వేసుకోవడానికి సంబార్ కారం, ఇది ఏది కావాలన్నా కానీ మేమైతే చాలా క్వాలిటీగా అయితే అందిస్తాము. మీకు ఏదైనా రిక్వైర్మెంట్ కావాలన్నా, లేకపోతే టేస్ట్ చేయాలన్నా, ఎలా ఉన్నాయి ఏంటి అని తెలుసుకోవాలన్నా కానీ నాకు కింద వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి, లేకపోతే కాల్ చేయండి. ఇట్లాగా మన బిజినెస్ అయితే కొంచెంలో స్టార్ట్ చేసింది ఇంకాస్త ఎక్కువగా చేయాలని చెప్పి నేనైతే ఆశపడుతున్నాను. కాబట్టి మీరైతే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇంట్లో ఖాళీగా కూర్చునే కన్నా ఏదో ఒక చిన్న పని చేయటం అయితే మంచిది. ఇంకో విషయం ఏంటంటే నా మెయిన్ టార్గెట్ ఏదో టైం వేస్ట్ పనుల గురించి ఆలోచించకుండా, వీటన్నిటి గురించి చేయకుండా మెయిన్గా ఒక బిజినెస్ కానీ లేకపోతే మనకంటూ ఒక ప్రొఫెషన్ ఉంచుకుందామని చెప్పి నా మెయిన్ ఏమన్నమాట. అందుకని చెప్పి ఇప్పుడు వరకు మేము ఆఫ్లైన్లో చేసినవి ఆన్లైన్లోకి అయితే తీసుకొచ్చి మీకైతే చెప్తున్నాను. కాబట్టి మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా నాకు వాట్సాప్ చేసినా కాల్ చేసినా అయితే నేనే తీసుకుంటాను, నేనే లిఫ్ట్ చేస్తాను కూడా.
కాబట్టి హైదరాబాద్లో డెలివరీ ఎక్కడికైనా సరే ఫ్రీ డెలివరీ మేమే ఇస్తాము. మేమే వచ్చి స్వయాన మీకు అటాచ్ అవుతాం అనమాట. అంటే అసలు ఎట్లా ఉన్నాయి మా పికిల్స్, ఏంటి వర్క్ మేము పెట్టిన దానికి, అంటే మీరు పెట్టిన మనీకి వర్తబుల్లా కాదా అని చెప్పి మీ నోటితో మీరే చెప్పేటట్టు మేము మీ దగ్గరికి వచ్చి పికిల్స్ ఇచ్చి నెక్స్ట్ అలాగే ఎట్లా ఉన్నాయి ఏంటి అని చెప్పి కాల్ చేసి అడుగుతాం అనమాట. కాబట్టి మీకు ఖచ్చితంగా పికిల్స్ కానీ లేకపోతే కారపొడులు కానీ ఏది కావాలన్నా కానీ ఏది రిక్వైర్మెంట్ ఉన్నా కానీ నాకు వాట్సాప్ చేసిన మెసేజ్ చేసిన నేనైతే ఆర్డర్లు తీసుకుంటాను. మా వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ చిన్న బిజినెస్ని మీరు సపోర్ట్ చేస్తారని కూడా నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. ఎందుకంటే లేడీస్ లేడీస్కి సపోర్ట్ చేసుకోకపోతే ఇంకెవరికి చేస్తారండి. కాబట్టి మనం మనకి సపోర్ట్ చేసుకోవాలి బాగా. మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఏదైనా ఆర్డర్స్ ఉంటే ప్లేస్ చేసేసుకోండి. అలాగే మా క్వాలిటీ ప్రొడక్ట్స్ అయితే ఒక్కసారి టేస్ట్ చేసి ఎట్లా ఉన్నాయి ఏంటి అని చెప్పి చెప్పండి. బల్క్ ఆర్డర్లో అయితే చేసి మీకైతే మేము పంపేము. టేస్ట్ ఎలా పడితే అలా ఉంటుంది. బల్క్ ఆర్డర్లో చేసేటట్టు అయితే కొంచెం కొంచెం లిమిటెడ్ క్వాలిటీతో చేసి, అంటే లిమిటెడ్ క్వాంటిటీతో చేసేటప్పుడే మనకి ప్రోడక్ట్ అనేది చాలా బాగా వస్తుంది. కాబట్టి మీరైతే ఒక్కసారి ట్రై చేయండి, ఎట్లా వచ్చింది మీకు అని చెప్పి నా కింద వాట్సాప్లో మెసేజ్ చేయడానికైనా కన్వీనియంట్గా ఉంటుంది. కాబట్టి వీడియో నచ్చితే మాత్రం వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.